ఆప్షన్ ఉందా cbn గారే.
cbn ఎందుకు?
బ్రో, మీరు లాస్ట్ 5 years చూసుకుంటే ఏపీలో డెవలప్ జీరో.
ఆ! ఆ!
నేను ఏపీలో నా డిగ్రీ పూర్తి చేసుకున్నా.
హ్మ్.
ఏది నా దరిద్రానికి ఆ జగన్ సీఎం అయ్యే టయానికి నాది ఎంబీఏ సారీ డిగ్రీ అయిపోయింది.
హ్మ్.
అతను ఎంసెట్ ఉంటుంది, సెట్ అది అయిపోయినాక ఎంబీఏ ఎంట్రన్స్ అయిపోయినాయి మావి.
హ్మ్.
సో అక్కడ మాకు సీట్స్ దొరకక, అది నోటిఫికేషన్ సరిగ్గా ఇవ్వక, ఎంట్రీ అనేది మా కాలేజ్ సీట్స్ అక్కడ దొరకక నేను హైదరాబాద్ రావడం జరిగింది చదువుకోవడానికి. ఇక్కడ ఎంబీఏ ఇక్కడ అయిపోయింది. సో నాకు జాబ్ హైదరాబాద్ వచ్చింది. ఇప్పుడు ఎంబీఏ మా ఫ్రెండ్ది ఒకది అక్కడ కంప్లీట్ అయిపోయింది ఎంబీఏ, మా ఫ్రెండ్స్ చాలామందివి. వాళ్ళకి అన్ఎంప్లాయిడ్గా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు హైదరాబాద్ రావడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ కోచింగ్లు తీసుకోవాలి వాళ్ళు.
హ్మ్.
జాబ్స్ ఇప్పుడు దొరకాలన్నా కానీ చాలా కష్టం.
హ్మ్.
ఇప్పుడు మీరు లూలు మాల్ చూసుకున్నా కానీ, యాక్చువల్ లూలు మాల్ అనేది మన వైజాగ్లో రావాల్సిన పెద్ద ఇండస్ట్రీలు అది, ఆ లూలు మాల్ అనేది.
హ్మ్.
ఇతను జగన్ చేసిన కొన్ని రాజకీయాల వల్ల అది హైదరాబాద్ రావాల్సి వచ్చింది. అమర్ రాజా బ్యాటరీస్ కూడా అంతే. అక్కడ నుంచి ఇప్పుడు అక్కడ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం అయితే ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం అనేది రావాలి కదా. వాళ్ళ రిజిస్ట్రేషన్ పాయింట్ ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం. ఇప్పుడు అదే ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం హైదరాబాద్లో ప్రాబ్లం ఎందుకు కావట్లేదు? సో ఇక్కడే మనకి చాలా తెలుస్తుంది, డెవలప్మెంట్ రావాలంటే బాబు గారే ఉండాలి. అది
అండ్ tdp, janasena పొత్తుతో వస్తుంది కదా! మరి వాళ్ళిద్దరి మీద మీ అభిప్రాయం?
pawan kalyan గారు ఎప్పుడైతే cbn గారి అక్రమ అరెస్ట్ జరిగిందో అప్పటి నుంచి అరే ఇంత పెద్ద మంచి ఆయన, ఒక 40 years industry, I mean 40 years పాలిటిక్స్లో ఉన్న అతనికి ఇంత అన్యాయం జరిగితే ఒక కామన్ మ్యాన్ ఇంకా ఎంత ఇబ్బంది పెడతారు. సో నేను ఒక్కరిని సింగిల్గా లాస్ట్ ఇయర్ చేసిన తప్పు నేను ఇప్పుడు చేయకూడదని pawan kalyan గారు పొత్తులో రావడం జరిగిందని నేను అనుకుంటున్నాను యాజ్ ఏ కామన్ పబ్లిక్గా.
ఇప్పుడు ఇంత మంచి అయినా చంద్రబాబు గారు అన్నారు కదన్న, మరి 2014 ఎలక్షన్ టైంలో అనరాని మాటలు అన్న pawan kalyan మళ్ళీ కలవనాడు కారణం ఏంటన్నా?
అవునండి.
మరి స్టేజ్ మీద కూడా ఎక్కడ ఏ సభలో చూసుకున్నా చంద్రబాబు అనరాని మాటలు కానీ తిట్టారు అన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ పొత్తుతో రానాడు కారణం ఏ ఉంటుంది దానికి?
సారీ, ఓకే. ఇప్పుడు అంటే సింపుల్ ఎగ్జాంపుల్ బ్రో, ఇప్పుడు మనం ఆ సిచ్యువేషన్లో ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందో మనం అనలైజ్ చేసుకోవాలి. ఆ మాట అంటే అది ఏ పరిస్థితుల్లో అనేది. ఇప్పుడు మీరు రాజేష్ మహాసేన్ అన్న వీడియో, రాజేష్ మహాసేన్ గారిదే చూసుకోండి. ఆ అన్న ఎప్పుడు అన్న మాట అది, ఏది మన ఏది ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అన్న మాట అది. అది I mean Rajesh Mahasena అన్న మీడియా ఏవైతే ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయో, ఎప్పుడే హైలైట్ అవుతున్నాయో అవన్నీ ఇప్పుడు అన్న మాటలు కాదండి, ఎప్పుడో 7 years back అన్నది. సో ఎప్పుడైతే అరే నేను అన్న మాట తప్పు అని తెలుసుకున్నారో ఏమైనా క్షమాపణ చెప్పారు. క్షమాపణ చెప్పినా కానీ ఆయన వదలట్లేదు. ఒక కామన్ మ్యాన్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినందుకు ఇట్లా ట్రోల్ చేస్తున్నారు. సో మన అంటే ఏదైనా సిచ్యువేషన్ బట్టి ఆ మాట రావడం జరిగి ఉంటుంది బ్రదర్. అంతకుమించి నాకు పెద్ద కామెంట్ చేయలేను.
ఇప్పుడు tdp janasena తో పాటు bjp కూడా కలిసి వస్తుంది కదా, bjpకి ఎన్ని సీట్లు రావచ్చు అంటున్నారు?
అంటే bjp అనేది నాకు అంత క్లారిటీ లేదు. జేఎస్పీ అన్న tdp అంటే నాకు కొంచెం క్లారిటీ ఉంది బ్రదర్. అది పొత్తులు అనేది నాకు, ఎందుకంటే ఇది మా అఫీషియల్గా మనకి ఎక్కడ పేపర్ స్టేట్మెంట్ కానీ బాబు గారు కానీ pawan kalyan అన్న కానీ ఎప్పుడు అంటే అటు bjp పెద్దలు కానీ ఇటు పార్టీ పెద్దలు ఎప్పుడు చెప్పలేదు అంటే bjp కూడా పొత్తులో వస్తుందని. బట్ కానీ జేఎస్పీ అండ్ మన tdp అనేది పొత్తులు అనేది మేము టీవీస్లో కానీ న్యూస్ పేపర్స్లో చూసాం. సో bjp దాని నో కామెంట్స్.
అండ్ రాజధాని గురించి ఎలా ఫీల్ అవుతున్నారు?
రాజధాని అయితే Amaravati brother, then no
next
మనం చూసుకున్నట్టయితే జగన్ గారు సంపూర్ణ మద్యపానం చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు స్టేజ్ మీద అప్పట్లో, 2019 ఎలక్షన్స్ ముందు.
choice
కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే సంపూర్ణ మద్యపానం కాదు కదా, ఏపీలో మద్యం అనేది ఏర్లే పారుతుంది. దానిపై మీ అప్పుడు కొత్త బ్రాండ్లు తెచ్చి
bro. ఓకే, దాని మీద నేను చిన్న అంటే చెప్పవచ్చు, నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు if in case నేను ఆంధ్ర వెళ్ళాలనుకుంటే ఫస్ట్ నేను అంటే ఆంధ్ర అరే మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు, ఏదైనా ఫంక్షన్ వస్తే నేను ఇంటికి వెళ్తాను వాళ్ళకి తెలుసు. ఫ్రెండ్స్ ఫోన్ చేసి అరే ఏమన్నా పాసిబుల్ అని అడుగుతున్నారు. అంటే అర్థం చేసుకోండి, ఎప్పుడైతే 2019 ఎలక్షన్ల ముందు ప్రచారాల్లో సంపూర్ణ మద్య నిషేధం చేసి కానీ నేను ఓట్లు అడగనన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు అడిగే హక్కు లేదు అని నేను గట్టిగా అనుకుంటున్నా. ఆయన అడగకూడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓట్లు అనేది అడగకూడదు, ఎందుకంటే సంపూర్ణ మద్య నిషేధం చేస్తా అన్నాడు, సంపూర్ణ మద్య నిషేధం చేయలేదు. సో ఇప్పుడు ఆయన ఓట్లు అడగడానికి రాకూడదు, ఆ పార్టీ వాళ్ళు రాకూడదు.
బ్రో, ఫైనల్గా ఎన్ని సీట్లు రావచ్చు tdp కి?
tdp janasena పొత్తు అనేది ఈసారి అయితే క్లీన్ స్వీప్ చేస్తున్నాం బ్రదర్. tdp 175కి 175 రావాలండి.
175 175 అంటారా?
లాస్ట్ ఇయర్ ఎంత మెజార్టీ అయితే అపోజిషన్కి ఉంది, ఇప్పుడు మేము అనుకోవడం 160
160.
Thank you.
Minimum ప్రతిపక్షానికి డిపాజిట్ లేకుండా చేద్దామని మేము కూర్చున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారే ఎందుకు అవ్వాలంటే మా జనరేషన్, I mean ఆయన విజనరీ ఎలా ఉంటుందంటే ఫ్యూచర్ జనరేషన్ల కోసం అని మాత్రమే ఉంటుంది బ్రో. ఈ 2024 అప్పట్లో అంటే అప్పుడు నేను ఇంకా చిన్నపిల్లగానప్పుడు 2024 అనే కాన్సెప్ట్ కానీ ఇప్పుడు 2040 అనే కాన్సెప్ట్ లాంచ్ చేశారు. ఆయన ఎప్పుడైనా ఒక 20-30 ఇయర్స్ ముందుగానే విజన్ ప్లాన్ చేసి పెట్టారు, ఏది రేపు ఫ్యూచర్ జనరేషన్స్ కోసం అని. సో అలాంటి విజనరీ లీడర్లు కావాలని కోరుకుంటాం కానీ మర్డర్లు చంపేసే వాళ్ళు, హత్యల్లో ఇరుక్కున్న వాళ్ళు మాకు వద్దని మేము అనుకోం ఎవరు.
ఓకే అన్న. ఇప్పుడు మనం చూసుకుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది కదా, దాని పొజిషన్ ఎలా ఉందంటారు?
దాని పొజిషన్ అయితే బ్రో, ఈ సొంత కేసులు మాఫీ కోసం అని చెప్పి ఆయన సెంట్రల్ గవర్నమెంట్ కాకపట్టడం కోసం అని చెప్పి మా ఆంధ్రుల ఆత్మ గౌరవం వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది, సో ఆ గౌరవాన్ని ఆయన తాకట్టు పెట్టాడని మేము భావిస్తున్నాం.
మనం చూసుకున్నట్టయితే ఋషికొండను కూడా బోడిగుండు చేసేసి దానిపైన ఏదో పార్టీ ప్యాలెస్, పార్టీ ఆఫీస్ అని చెప్పి ఏదో కట్టించారు. దానిపై మీ అభిప్రాయం ఏమన్నా?
దాని మీద అంటే ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భావం ఎలా ఉంటుందంటే, నేను ఒక రాజుని, వేల కోట్ల అధిపతిని, నేను రాజుని అనే దర్పం. ఇది ఒకప్పుడు మనం కథల్లో విన్నాం. బట్ మేము ఇప్పుడు మేము చూస్తున్నాం ఒక రాజు దర్పం. హిట్లర్ అంటాం కదా, హిట్లర్ని అప్పుడెప్పుడు టీవీలో చూసాము, I mean సినిమాల్లో హిట్లర్ ఎలా ఉంటాడని చూసాము. కానీ రియల్ హిట్లర్ అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి రూపంలో.
ఓకే, సంపూర్ణ మద్యపానం అన్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సంపూర్ణ మద్యపాన నిషేధం అయితే జరగలేదు బ్రో. కానీ ఆ పేరు చెప్పుకొని చాలా నకిలీ బ్రాండ్లు రిలీజ్ చేయడం వల్ల జనాలు అనేవాళ్ళు త్వరగా హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. 40 ఏళ్ళు బతకాల్సిన వాడు 20 ఏళ్ళకే చచ్చిపోతున్నాడు.
మనం చాలా చూసుకున్నట్టయితే ప్రెసిడెంట్ మెడల్ కానీ, 9 హార్స్ కానీ, బూమ్ బూమ్ కానీ ఇవన్నీ కూడా ఆయన తెచ్చిన బ్రాండ్లే. ఈ బ్రాండ్లు తాగి ప్రజలు అనేది తన కిడ్నీ హాస్పిటల్ సొంతంగా కిడ్నీలు సెపరేట్గా హాస్పిటల్ కట్టాలని పెట్టి చాలామంది చెప్తున్నారు సంథింగ్ అలా.
ఆయన
దానిపై మీ అభిప్రాయం?
బ్రో ఆయన తెచ్చిన బ్రాండ్లు అంటాం కన్నా ఆయన సొంత బినామీ బ్రాండ్లు అని చెప్పుకోవడం రెలవెంట్ అనుకుంటున్నా. ఎందుకంటే సబము, ఎందుకంటే అవన్నీ ఆయన బినామీ ఆస్తుల వాళ్ళకి సంబంధించినవి. ఎక్కడ వేరే వేరే కంట్రీస్లో బ్యాన్ చేసిన ఏదైతే ఫార్ములాస్ ఉన్నాయో ఆ ఫార్ములాస్కి నేమ్ అవన్నీ చేంజ్ చేసేసేసి ఇక్కడ రిలీజ్. మన దూకుడు సినిమాలో మహేష్ బాబు గారి పోసాని గారి చిన్న కామెడీ బిట్ ఉంటుంది కదా, అరే ఇది పొరపాటున మన మందు కాదు కదా, దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే లేబుల్ మాత్రమే పేరు, మిగతాదంతా డూప్లికేట్ అన్నట్టు అట్లా అయిపోయింది. అట్లానే మీరు హెల్త్ అంటున్నారు. ఈయన ప్రచారంలో చేసినప్పుడు నేను నాన్నగారిలాగా పరిపాలిస్తాను అన్నాడు. వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన 108 కానీ ఆరోగ్యశ్రీ పథకం ఉంటుంది బ్రదర్. ఆ స్కీమ్ కింద ఇప్పుడు ఆ స్కీమ్ అనే ప్రైవేట్ ఆ స్కీమ్ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి పేదవాడు వెళ్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి. ఇప్పుడు అదేమైందంటే ఏవైతే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయో ఆరోగ్యశ్రీ తప్ప ఏదైనా కానీ మేము జాయిన్ చేసుకుంటాం అనే పొజిషన్కి ఆరోగ్యశ్రీని దిగజార్చాడు ఆయన. ఎందుకంటే కొన్ని వేల కోట్లు అనేవి పెండింగ్లో ఉన్నాయి ఇంకా రిలీజ్ చేయకుండా.
అంతేకాకుండా మద్యం పైన కూడా చాలా లక్షల అప్పు తేవడం జరిగింది, ఒక 10 సంవత్సరాలకు సంబంధించిన అప్పు అని చెప్పి మొన్న న్యూస్లో చూశాను. దానిపైన మరి అప్పు అనేది నెక్స్ట్ వచ్చే పార్టీలు చేస్తారు కదా.
బ్రో క్వశ్చన్ అర్థం కాలేదు లాస్ట్ది.
ఇప్పుడు మద్యం మీద అప్పు తెచ్చారు ఒక సంథింగ్ ఒక 10 సంవత్సరాలు నేనే ఉంటాను అని.
మధ్యమ అప్పు తెచ్చారు. అవును, ఓకే.
ఒకవేళ అతను సీఎం అవ్వకపోతే మరి దాని పొజిషన్ ఏంటి అప్పుది?
ఆ అప్పు బ్రదర్ ఇది చెప్తే చాలా కామెడీ అనుకుంటారు మీరు. ఎవరైనా ఏ గవర్నమెంట్ అయినా కానీ మద్యం షాపులు చూపించి అయ్యా మా స్టేట్లో ఇన్ని వైన్ షాప్స్ ఉన్నాయి, లేకుంటే ఇంత టర్న్ ఓవర్ అవుతుందని దాన్ని చూపించి అప్పు తెచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ the first time ఈ పొలిటికల్ హిస్టరీలోనే అయ్యా మా రాష్ట్రంలో ఇన్ని వేల మంది తాగుబోతులు ఉన్నారు, ఆ తాగుబోతులు చూసి నాకు అప్పు ఇవ్వండి అని తెచ్చుకున్న దౌర్భాగ్య స్థితి మా ఆంధ్రప్రదేశ్ది. అలానే సీసీ కెమెరాల మీద కూడా అప్పు తెచ్చుకున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా సీఎం.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే సంక్షేమ పథకాలు అందితేనే మాకు ఓటేయండి, లేకపోతే ఏకండి అన్నారు కదా.
ఓకే,
మరి సంక్షేమ పథకాలు అందే అంటారు ఏపీలో?
అది ఓన్లీ పేపర్ అది స్టేట్మెంట్లు ఇవ్వడానికి మాత్రమే రెలవెంట్గా అవుతుంది బ్రదర్. బట్ రియాలిటీలోకి వచ్చేసరికి ఆ సంక్షేమ పథకాలు అందట్లేదు. అవి అందే వాళ్ళే కూడా సేమ్ పార్టీ అయ్యుండి, same community brother, same community వాళ్ళు అయ్యుండి వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు తప్ప ఎవరైతే అలాంటి వాళ్ళకే ఇస్తున్నారు.
అంటే రెడ్డిస్కి వస్తున్నాయి
అంటే అలాంటి వాళ్ళకి కాకపోయినా అలాంటి ఫ్యామిలీ నమ్మకస్తులు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటున్నారు.
అంటే మరి కులం చూడడం, మతం చూడడం, రాజకీయం చూడడం, చూడమన్నారు కదా, మరి దానిపై మరి
బ్రదర్ నాకు తెలిసే అయితే నేనైతే ఒకటి ఆయన చేసే రాజకీయాలు చేసేది ఒకటి చెప్పేది అనే సామెత జగన్మోహన్ రెడ్డి గారికి పక్కా క్లారిటీగా సూట్ అవుతుంది. మేము కులం చూడమంటాడు. మరి ఆయన ఇచ్చిన ప్రమోషన్స్ లిస్టు చూసుకున్నా, ఇది డిఫరెంట్ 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 పొలిటికల్ డిపార్ట్మెంట్స్లో చూసుకుంటే ఆల్మోస్ట్ అందరు రెడ్డీసే ఉన్నారు.
మొత్తం మంది రెడ్డి
ఆయన క్యాబినెట్ మినిస్ట్రీలో రెడ్డీలే ఉన్నారు. ఇప్పుడు సీట్లు ఇచ్చిన వాళ్ళను రెడ్లే ఉన్నారు. ఇప్పుడు అంటే మనం గవర్నమెంట్లో చూస్తాం, గవర్నమెంట్ ఆఫీసర్స్లో చూస్తాం, ఏది ఒక ప్లేస్ నుంచి ట్రాన్స్ఫర్ అనేది ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అది కూడా సొంత వర్గాలను చేయట్లేదు, వేరే వర్గాల వాళ్ళని చేస్తున్నాడు. అదొక్కటి గమనించాలి ఏపీ పబ్లిక్. ఎవరైతే ఈయన ఒక ఊత పదం ఉంది బ్రో, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటాడు. ఇలా తెలియంది ఏంటంటే అన్యాయం చేసిందే మీకు స్వామి, అన్యాయం చేసిందే నా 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 మూనా అంటాడే. ఆ మూనాలకే అన్యాయం చేశాడు. డోర్ డెలివరీ చేసిన వాళ్ళకేమో మినిస్ట్రీలు, మర్డర్లు చేసిన వాళ్ళకేమో క్యాబినెట్లు, రేపులు చేసిన వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్. ఇప్పుడు మన ఏపీ క్రికెట్ దానిలో ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ అంబటి రాయుడు అన్న కాదు, ఇంకొక ఆయన ఉన్నాడు రీసెంట్గా, అన్న పేరు గుర్తు రావట్లేదు, రీసెంట్ అన్న
అంబటి రాయుడు
హనుమాన్ విహారీ.
హనుమాన్ విహారీ గారు. ఆ అన్న అయితే నేను ఇంకోసారి ఏపీని రిప్రజెంటివ్ చేస్తా, నేను అసలు క్రికెటే ఆడను. అది కూడా ఒక ఏదో పై స్థాయి వ్యక్తి కాదు బ్రదర్, ఒక ఎమ్మెల్యే అనుచరుడు పెట్టిన టార్చర్కి, ఒక ఎమ్మెల్యే పెట్టిన అనుచరుడు టార్చర్కి ఒక క్రికెటరే అంత బ్యాడ్ అయ్యాడు. ఇంకా సామాన్యుల గురించి మీకే వదిలేస్తున్నా.
అంటే మొత్తం అంతా రౌడీ రాజకీయం అంటారా?
పక్కా బ్రదర్, రాజారెడ్డి రాజ్యాంగం ఏపీలో నిజం చెప్తున్నా బ్రదర్, ఏపీలో అంబేద్కర్ గారి రాజ్యాంగం నడవట్లేదు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిది సొంత రాజ్యాంగం, రాజారెడ్డి గారు, వాళ్ళ తాతగారి పేరు రాజారెడ్డి గారి రాజ్యాంగమే నడుస్తుంది. ఏపీలో అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు. ఇప్పుడు అరే అంటే ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ బ్రదర్, ఒక AP CID chief Jaganmohan Reddy గారి కానీ వాళ్ళ ఫ్యామిలీకి నెగిటివ్గా పెడితే మీ ఆస్తులు జప్తు చేస్తామని అన్నారు సార్. అట్లా అనుకుంటే మరి చీఫ్ మినిస్టర్ మీద ట్రోల్ చేసుకుని అయితే ఎప్పటికో కొన్ని వేల కోట్లు పోవాలి సార్ ఆడ ఆయన.
మనం చూసుకున్నట్టయితే 2024లో ఒకవేళ చంద్రబాబు janasena కలిసి వస్తే జగన్ మళ్ళీ జైలుకి వెళ్ళి యోగం ఉందంటారా?
నెక్స్ట్ జైలుకేమో కానీ బ్రదర్, రీహాబిలిటేషన్ సెంటర్కి అయితే వెళ్తాడు బ్రదర్, పక్కా వెళ్తాడు, రీహాబిలిటేషన్ సెంటర్కి అయితే వెళ్తాడు. ఎందుకంటే ఈయన మాకు తెలిసిన తోటికి మేము చూస్తున్న దాని ప్రకారం మానసిక పరిస్థితి అనేది కొంచెం క్షోభించిందని అనుకోవాలి. ఆయన జనాల దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఏదన్నా ఒక దెబ్బ తగిలిన వాడి దగ్గరికి వెళ్తే ఒక బాధపడతా ఉండాలి, ఆడికి పోయి నవ్వుతాడు, ఆడికి పోయి నవ్వుతాడు. ఏదైనా శుభకార్యాలకు వెడితే అక్కడ హ్యాపీగా ఉండాల్సిన కాడ బాధపడతా ఉంటాడు. అదేం సైకాలజీ మాకు తెలియదు.
ఇంకొకటి
ఇంకా చూసుకున్నట్టయితే మన గుడివాడ అమర్నాథ్ కానీ మంత్రి రోజా కానీ వాళ్ళపై మీ కమెంట్స్ ఏంటి? మన కొడాలి నాని
గుడివాడ అమర్నాథ్ గారు అంటే మాకు పెద్ద ఐడియా లేదు బ్రదర్. కోడిగుడ్డు మినిస్టర్ అంటే ఐడియా ఉంది, ఆయనేనా?
ఉద్యోగ ఆయన
ఆయన అయితే తీసుకొచ్చాడు కదా ఇండస్ట్రీలో, అదేదో బొబ్బట్లుది ఎంఓఎల్ అంట. IT కంపెనీస్తో చేసుకోవాల్సిన ఎంఓఎల్ కాస్త బొబ్బట్లు పచ్చళ్ళు వాటితో చేసుకున్నారు. ఓకే సార్, ఆ బొబ్బట్లు మీరు తినండి, పచ్చళ్ళు సమ్మర్ పచ్చళ్ళు కొత్త పచ్చళ్ళు తినండి.
ఈసారి చూసుకున్నట్టయితే
మేము tdp పార్టీ వచ్చినాక కొత్త IT companies తీసుకొస్తాం. ఎంఓఎల్ అనేది IT కంపెనీస్తో చేసుకుంటారు, బొబ్బట్లు చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్తో కాదు అని మేము చెప్తాము. మా రోజా గారు యాజ్ ఎక్స్ పర్యాటక శాఖ మంత్రి, మేడం నేను ఒకటే అడుగుతున్నా, మన ఏపీలో టూరిజం అనేది ఏం డెవలప్ చేశారు? మొన్న రీసెంట్గా TV9 interview చూశానండి. కొన్ని రోడ్లు అనేవి లాస్ట్ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్లో డబల్ టైం, అంటే ఇప్పుడు 100 రూపాయలు పెట్టేదానికన్నా ఇప్పుడు మేము 200 రూపాయలు పెట్టి రోడ్లు బాగా చేసి. మేడం నేను మాది పెద్దకూరిపాడు కాన్స్టిట్యుయెన్సీ, అమరావతి మండలం మాది. ఒక్కసారి మా సైడ్ రండి, రోడ్లు మీకు చూపిస్తా, మా ఊరు రోడ్లు చూపిస్తారండి మీకు. మీరు కొన్న కారు కాదు కదా, మీరు నడుచుకుంటూ పోతే బెటర్ అంటారు, అలా ఉన్నాయి రోడ్లు.
మనం చూసుకున్నట్టయితే రోజా గారు అంటే గుర్తుకొచ్చింది, ఆమె కొడుకు కోసం ఒక బెంజ్ కారు కొన్నారు.
కొడుకు కోసం అంటే అది ఆయన
అంటే ఆయనకి ఇంకా పూర్తిగా 18 ఏళ్ళు నిండకుండానే బెంజ్ కారు కొన్నారంటే దాన్ని బట్టి ఏ విధంగా ఉంటుంది?
బ్రదర్ ఇప్పుడు వాళ్ళంటే పెద్ద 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 వాళ్ళు, అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రోజా గారు కానీ వాళ్ళు ఎవరు పెద్ద పెద్ద యాక్టర్స్ ఉంటారు. వాళ్ళ పిల్లలకి ఏంటంటే అరే మా మమ్మీ అంత సూపర్ స్టార్, సో నేను బ్రాండ్స్లో తిరగాలని ఒక కోరిక ఉంటుంది. సో ఆ అబ్బాయికి ఆ కార్ అంటే ఇష్టం, ఆ అబ్బాయి పేరు మీద కొనలేదు, అది ఆ అబ్బాయిని దాన్ని తీసుకురావడం మనం తప్పు. ఆ అబ్బాయికి ఇష్టమైన బ్రాండ్ కారు వాళ్ళ అమ్మగారి పేరు మీద వాళ్ళ పేరు మీద కొనుక్కుంటారు తప్ప 18 years నిండందరూ ఎవరు ఇవ్వరు బ్రదర్, అది తప్పు.
కొడాలి నాని గారిపై మీ అభిప్రాయం ఏంటి?
క్యాసినోలు ఆడుకోవడం బెటర్, ఆయన రాజకీయాలు పొలిటికల్ మానేసేసి క్యాసినోలు పబ్బులు నడుపుకోవడం బెటర్ అనేది నా అభిప్రాయం.
మనం చూసుకున్నట్టయితే ఈసారి 2024 ఎలక్షన్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి మన pawan kalyan గారు పోటీ చేయడం జరుగుతుంది.
pawan kalyan గెలుచుడు.
అవును.
అపోనెంట్ పార్టీ మన tdp పార్టీలో ఉన్న ఎస్విఎస్ఎన్ వర్మ గారు, ఆయన ఇప్పుడు ఏంటంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పి నిక్కచ్చిగా చెప్పారు. మరి ఇక్కడ ఓట్లు చూపిస్తారు కదా
ఇక అంటే ఒక్కసారి బ్రదర్ tdp పార్టీలో నుంచి ఉంటే మటుకి అది జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ మా పెద్ద ఆయన చెప్పేశారు ఆయనే అభ్యర్థి అని చెప్పేసి. సో మా ఏదైనా కానీ tdp కార్యకర్తలు కానీ tdp క్యాడర్ అనేది మేము పెద్ద ఆయన మాట వింటాము, పెద్ద ఆయనే ఫాలో అవుతాం. ఇప్పుడు ఎవరైనా పెద్ద ఆయన వచ్చి ఇదిగో పలానా అబ్బాయి, ఇప్పుడు మీరు రీసెంట్గా చూసుకుంటే పి గన్నవరం నియోజకవర్గం ఈ అభ్యర్థిగా మన రాజేష్ మహాసేన గారిని నుంచోబెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయనే పి గన్నవరం ఎమ్మెల్యే రాజేష్ మహాసేన గారు. అలా అని ఇప్పుడు మీరు pawan kalyan గారు చెప్తున్నారు, ఆయనే MLA, TDP Janasena MLA candidate ఎవరంటే pawan kalyan గారే పిఠాపురం నుంచి.
పిఠాపురం నుంచి. మరి అలాగే 2014 ఎలక్షన్ టైంలో కూడా వర్మ గారిని కొంచెం దూరం చేశారు పార్టీ నుంచి. పోతుల విశ్వం గారికి సీట్ ఇవ్వడం జరిగింది పిఠాపురం నియోజకవర్గం. కానీ ఆ టైంలో ఇండిపెండెంట్గా ఉంగరం గుర్తుతో నామినేషన్ వేసి ఆయన గెలుపు పొందారు. ఈసారి కూడా మరి గెలుపు అంటే ఇంకా pawan kalyan గారు అనేది అయిపోయినట్టే.
బ్రదర్, ప్రజలు అనేది ఇప్పుడు చాలా అడ్వాన్స్ అయిపోయారు బ్రదర్, చేంజ్ అయిపోయారు. డెవలప్మెంట్ సైడ్కే ఓటేస్తున్నారు. ఇప్పుడు ఈ లాస్ట్ గవర్నమెంట్లో డెవలప్మెంట్ ఏం లేదు కాబట్టి ఇప్పుడు janasena tdp కూటమి వైపు చూస్తున్నారు ప్రజలు. మీరు దానిలో ఎలాంటి అభిప్రాయాలు పెట్టుకోవద్దు.
2024లో వైసీపీ నుంచి ముద్రగడ పద్మనాభాన్ని పిఠాపురం నియోజకవర్గం పోటీగా దింపుతున్నారు, కాపు వర్గాన్ని నియోజకవర్గం కాబట్టి. ఏంటి ఏమన్నా tdp janasena కలిసి వస్తుంది కాబట్టి ఏమన్నా ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుంది అంటారు ముద్రగడ పద్మనాభం?
సార్, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఇది ఏ క్యాస్ట్కి సంబంధించి కాదు, ఏ వాళ్ళ వర్గానికి సంబంధించింది కాదు. ఏపీ పబ్లిక్ అనేది ఒకటి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు రేపు వచ్చే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మాకేం చేస్తుంది, ఈ గవర్నమెంట్ మాకేం చేయలేదు. ఇప్పుడు కాపు వర్గం అంటున్నారు, కాపు సంక్షేమ నిధి అనే ఒక స్కీమ్ ఉందండి. ఇప్పుడు కాదు, చాలా గవర్నమెంట్ కాపు సామాజిక వర్గ స్కీమ్స్ ఉంటాయి, డెవలప్మెంట్ స్కీమ్స్. ఇప్పుడు ఈ Mudragada I mean sir Padmanabha sir ఏదైతే పోటీ చేస్తున్నారో ఆయన ఒకటే సూటిగా అడగదలుచుకున్నాను, మీ క్యాస్ట్కి మీరేం డెవలప్మెంట్ చేశారో చూసి అడగండి, అంతేగాని ఈయన మా క్యాస్ట్ వాడు అని చెప్పి ఓట్లు అయితే వెయ్యరు.
Padmanabham
ఈ జనరేషన్లో వాళ్ళైతే అసలు క్యాస్ట్ లేదు, డెవలప్మెంట్ ఎవరు చూస్తున్నారు, ఎవరు మంచిగా ఉన్నారని మాత్రమే చూస్తున్నారు.
మీరు అన్నది కూడా పాయింట్ సార్, క్యాష్ లేదన్నారు. మరి మొన్న చూసుకున్నట్టయితే సర్వే ప్రకారం 90% ఓటింగ్ పిఠాపురం నియోజకవర్గం కాపు సంఘం నుంచి ఉంది. అందుకనే pawan kalyan గారు అక్కడ పోటీ చేస్తే గెలుస్తారు అని చెప్పి ఆయన అక్కడ నామినేషన్ చేద్దామని చెప్పి సిద్ధంగా ఉన్నారు. మరి ఆయన క్యాష్ ఫీలింగ్ లేకపోతే వేరే దిక్కున వేయచ్చు కదా.
ఇప్పుడు ఒకటే బ్రో, ఇప్పుడు అంటే పూర్వం పెద్దలతో ఒక సామెత చెప్పారు, నువ్వు ఎక్కడైతే కోల్పోయావో,
అలా ఉండొచ్చు. చెప్పండి చెప్పండి.
మీరు ఎక్కడైతే కోల్పోయావో అక్కడే తిరిగి సాధించుకోమనే సామెత అనేది పెద్దల అన్న నానుడు అది. So last year Pawan Kalyan గారు ఎక్కడైతే ఓడిపోయారో మళ్ళీ నేను అక్కడే గెలవాలి అనే ఒక కాన్సెప్ట్లో ఉన్నారు. సో అందుకని అక్కడి నుంచి సార్ పోటీ చేస్తున్నారు.
అంటే లాస్ట్ టైం మరి పిఠాపురం నుంచి పోటీ చేయలేదు సార్, భీమవరం నుంచి చేశారు.
భీమవరం.
కానీ ఇప్పుడు పిఠాపురం నుంచి చేద్దామని చెప్పి సిద్ధంగా ఉన్నారు కదా, నేను దానికి అడుగుతాను.
ఓకే, పిఠాపురం నుంచి అంటే సార్ మరి సార్ ప్లాన్ ఏముందో మరి సార్కే తెలియాలి.
అదే అంటున్నాను కదా, ఇప్పుడు మీరు అన్నట్టు కాపు నామినేషన్ ఉన్నది 90% కాపు నామినేషన్ ఉన్న ఏరియా పిఠాపురం.
ఓకే
పిఠాపురం నియోజకవర్గం అనేది మొత్తం అంతా కాపు నామినేషన్ ఉన్న ఏరియా. అందుకనే అపోనెంట్ పార్టీ నుంచి ముద్రగడ పద్మనాభం, వైసీపీ నుంచి ముద్రగడ పద్మనాభం గారిని దింపుదామని చెప్పి వైసీపీ సిద్ధంగా ఉంటే ఈయన ఇప్పుడు pawan kalyan గారు చేద్దామని అంటే ఇద్దరికి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఏ పార్టీ గెలవచ్చు అనుకుంటున్నారు మీరు?
ఓకే, మేబీ నేను అనుకోవటం అయితే janasena pawan kalyan గారే గెలుస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ గవర్నమెంట్లో చేసింది ఏమీ లేదు. సో అందుకని ప్రజలందరూ ఈసారి pawan kalyan గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని అనుకుంటున్నాను నేను.
ఏంది అలా?
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
160 బ్రదర్, 175కి tdp అండ్ janasena పార్టీలు కలిసి 160 సీట్స్ అనేవి రావడం జరుగుతుంది.
160 వస్తాయి.
ఈసారి ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో ఉండకూడదు. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ జిల్లా నుంచి పోటీ చేస్తున్నారో అక్కడ మా బీటెక్ రవి అన్న గట్టిగా ఉన్నాడు. చూసుకో ఇంకా నువ్వు అసెంబ్లీలో మా బాలయ్యబాబు డైలాగ్ ఉంది, అసెంబ్లీ కాదు కదా గేట్ కూడా తాకనేనట్టు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీ కాదు కదా గేట్ కూడా తాకలేరండి మా బీటెక్ రవాణా దెబ్బకి.